దేశమంతా గెలుస్తుందిరా, కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎక్కువ సమయం లేదు. మన కేంద్ర హోంశాఖ మంత్రులు అభినవ సర్దార్ పటేల్ అమిత్ షా గారు మరి కొద్ది నిమిషాలలో మనకి ఇక్కడ రాబోతా ఉన్నారు. కాబట్టి సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతాను కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా, మొన్న జహీరాబాద్ లో నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ అనే అతను బతికున్నంత వరకు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లని ఒక్క శాతం కూడా తగ్గనీయరు, ప్రత్యేకంగా ముస్లింల కోసం అస్సలకే తగ్గనీయడు, రిజర్వేషన్లు ముస్లింలకి తీసేస్తాము, ఎస్సీ ఎస్టీ బీసీలకి పెంచుతాము అని చెప్పిండు. దాని తర్వాత కూడా రేవంత్ మాట్లాడుతూ ఉన్నారంటే దీని వెనకాల కుట్ర ఏంటంటే, రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు పచ్చి మోసం చేసిండు అక్క చెల్లెలందరినీ, అన్నదమ్ములందరినీ, రైతు సోదరులందరినీ పచ్చి మోసం చేసిండు. అది దాచిపెట్టుకోవడానికి ఇవాళ రిజర్వేషన్ నాటకం ఆడుతుండు రేవంత్. నరేంద్ర మోడీ గారు బతుకున్నంత వరకు ఒక్క శాతం రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకు తగ్గదు. రేవంత్ ముఖ్యమంత్రి ఉన్నంత వరకు ఒక్క గ్యారెంటీ కూడా అమలు కాదు. రేవంత్ అబద్ధాలు చెప్పి మన దేవతల పేర్లు పెట్టి స్కీములు మన మహిళల్ని నమ్మించి మోసం చేసింది. ఇవాళ దేవతల మీద పేర్లేసి ఒట్లేసి వాళ్ళ పేర్ల మీద ఒట్లేసి మళ్ళీ పచ్చి అబద్ధాలు చెరుకు రైతులకు చెప్తున్నాడు. మన రైతులకి రైతు రుణమాఫీ గురించి చెప్తున్నాడు. తల్లులారా, మీ అందరికీ రాముల వారి ఆశీర్వాదం అక్షంతలు మన ఇంటికి వచ్చినాయా? వచ్చినాయా? మీరందరూ ఎవరెవరికైతే రాముల వారి ఆశీర్వాదం వచ్చినాయో దయచేసి చేతులు ఎత్తండి. ఒక్కసారి జై శ్రీరామనండి, జై శ్రీరామనండి. ఇటువంటి మోసగాళ్ళు, కాంగ్రెస్ పార్టీ లాంటి మోసగాళ్ళు మనందరినీ మోసం చేసి గద్దెనెక్కి కూతున్నారు. వాళ్ళు గద్దె మీద ఎక్కువ కాలం ఉండకూడదు. మనం రోజు పొద్దున మనం పూజలలో మనని మోసం చేసిన వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వాలు తొందరగా కూలిపోవాలి. రామరాజ్య స్థాపన తెలంగాణలో కూడా రావాలని మనం అందరం కోరుకుందాం. నరేంద్ర మోడీ పాలన తెలంగాణలో రావాలని కోరుకుందాం. ఇది దరిద్రులు పచ్చి అబద్ధాలు చెప్పి సమాజంలో అన్ని వర్గాలని మోసం చేసి పచ్చి మోసం చేసి అలా ఎన్నికలలో గెలిచింది.
ఇవాళ ఎన్నికలు వచ్చినాయి, కాంగ్రెస్ అభ్యర్థిని అడుగుతా ఉన్నా, ఇది పంచాయతీ ఎలక్షన్ కాదు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి మత ప్రాతిపదికన అక్కడ రేపులు, మర్డర్లు, మానభంగాలు గురై ఇబ్బందులకు గురై ఇక్కడికి వచ్చిన హిందువులకి పౌరసత్వం ఇవ్వడానికి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ పెట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మీరు ముస్లింలతోటి కలిసి రోడ్ ఎక్కి జిహాద్ చేసిండ్రు. ఇవాళ మీ స్టాండ్ ఏంది? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ స్టాండ్ ఏంది? మీరు రేపు ఇక్కడ ఉన్న రోహింగ్యా తుర్కోళ్ళని, బంగ్లాదేశ్ తుర్కోళ్ళని ఇక్కడ నుంచి తరిమి బయటికి పంపించాలి. వాళ్ళని తరిమేయడానికి వస్తున్న ఎన్ఆర్సీ మీద మీ స్టాండ్ ఏంది? యూనిఫామ్ సివిల్ కోడ్, ఒక్క దేశంలో ఒకటే చట్టం, దాని మీద మీ స్టాండ్ ఏంది? ఒక్క దేశం ఒకటే చట్టం ఉన్నప్పుడు, యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చినప్పుడు, మొన్న ట్రిపుల్ తలాక్ తీసేసినప్పుడు ముస్లిం మహిళలు ఎంత సంతోషపడ్డారో దానికి పదింతలు ఎక్కువ సంతోషపడతారు. ఎందుకంటే ఏక్ మియాకు ఏకీ బీబీ హోగి, ఏక్ మియాకు ఏకీ బీవీ होगी, इससे मुस्लिम महिला का सेल्फ रिस्पेक्ट बढ़ेगा। इस पे स्टैंड क्या है आपका कांग्रेस पार्टी का? కాబట్టి రేపు పాపులేషన్ కంట్రోల్, జనాభా నియంత్రణ చేయాలన్నా, రేపు మన ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళా తెచ్చి పెడతా అన్నాడు కాంగ్రెస్ వాడు. అన్నా, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీసేసింది ఎవరు చెప్తా మీకు? చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీసేసింది. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ, దాని పేరు ముందర పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో పెట్టిన యూనివర్సిటీ కాలేజ్ అది, మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ దాని పేరు. దాని పేరు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక చట్టం తీసుకొచ్చి సుప్రీంకోర్టులో ఐదు జడ్జిల బెంచ్ను మైనారిటీ స్టేటస్ ఇవ్వకూడదు అని జడ్జిమెంట్ ఇచ్చినాక ఆ జడ్జిమెంట్ కి వ్యతిరేకంగా పోయి పార్లమెంట్ లో ప్రత్యేక చట్టం తీసుకొచ్చి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా పేరు మార్చి దానికి మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఆ యూనివర్సిటీ నుంచి తీసేసిన చరిత్ర, గలీజ్ చరిత్ర కాంగ్రెస్ పార్టీ. రెండు వేల పదకొండులో జామియా మిలియా యూనివర్సిటీని అక్కడ కూడా ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్ నుండి పిల్లగాళ్ళు చదువుకుంటుండే దాన్ని కూడా మైనారిటీ స్టేటస్ తీసుకొచ్చి రెండు వేల పదకొండులో సోనియా గాంధీ నాయకత్వంలో యూపీఏ ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకొచ్చి మన అందరి రిజర్వేషన్లు తీసేసి మైనారిటీ స్టేటస్ గా పెట్టింది. నేను చెప్తా ఉన్నా అన్నదమ్ముల అక్క చెల్లెలందరికీ, హిందూ బంధువులందరికీ, రేపు ఈ ప్రభుత్వం కొనసాగితే తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీకి కూడా మైనారిటీ స్టేటస్ ఇచ్చి మన పిల్లగాళ్ళని అక్కడ చదువుకోకుండా చేస్తారు వీళ్ళు. గచ్చిబౌలిలో ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని కూడా మైనారిటీ స్టేటస్ ఇస్తారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం రాస్తున్నదంటే బ్యాంకులు బ్యాంకులు ముస్లింలకి కార్పొరేట్ ట్యాక్స్ లోన్లు కార్పొరేట్ లోన్లు ఇయ్యాల్సిందే, కార్పొరేట్ లోన్లు ఇయ్యాల్సిందే, దానికి గ్యారంటీగా వాళ్ళు ఉంటారంట. అంటే దేశాన్ని ఎక్కడ తీసుకపో దోచుకొని మన బ్యాంకులని దోచుకొని కూడా ముస్లింలకు పెట్టడానికి సిద్ధమైపోతున్నది కాంగ్రెస్ పార్టీ. రేవంత్, ఇది ఏమి, ఇది పార్లమెంట్ ఎన్నిక, ఇది దేశ ప్రధానిని ఎన్నుకునే ఎన్నిక. నీ పార్టీ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద నీ స్టాండ్ ఏంది? మీ పార్టీ స్టాండ్ ఏంది? యూసీసీ మీద మీ పార్టీ స్టాండ్ ఏంది? ఎన్ఆర్సీ మీద మీ పార్టీ స్టాండ్ ఏంది? ఆర్టికల్ త్రీ సెవెంటీ మీద ఏంది? అయోధ్యల రామ మందిరం స్వాగతించలేని దౌర్భాగ్యులు మీరు. రేపు మేము మథురాల కృష్ణ మందిరం కూడా కడతాము, దాని మీద మీ స్టాండ్ ఏంది? కాశీ మీ స్టాండ్ ఏంది? కాశీ మీద ఎన్ని రోజులు ముస్లిం ఓట్ల కోసం గాడిద చాకిరీ చేస్తారు? ఎన్ని రోజులు ముస్లింల ఓట్ల కోసం ఎట్టి చాకిరీ చేసి వాళ్ళకు మస్కాలు కొట్టుకుంటే తిరుగుతారు? ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ప్రపంచాన్ని నరేంద్ర మోడీ వాళ్ళ ఏలుతున్నాడు. ప్రపంచానికి దిక్సూచిగా నిలబడ్డ నాయకుడు. ఒకప్పుడు దుబాయ్లా, మస్కట్లా, సౌదీలా బొట్టు పెట్టుకుంటే దెబ్బలు తింటున్న హిందువులు ఇవాళ తిలకాలు దిద్దుతున్నారు, కంకణాలు కడుతున్నారు, మన కోసం కట్టిన గుడిలల్లా పూజలు చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు. మనల్ని ఇచ్చిపెట్టు. అక్కడ ఉన్న తుర్కరాజులు రంజాన్ మాసంలా సాయంత్రం మన మందిరాలకు పోయి మన ప్రసాదం తిని రోజా ఇచ్చిపెడుతున్నారు, ఉపవాసం ఇచ్చిపెడుతున్నారు. అది నరేంద్ర మోడీ ఘనత. ఇది నరేంద్ర మోడీ ఎన్నిక. అబద్ధాలు చెప్పకు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లని అనేక యూనివర్సిటీల్లోంచి తీసేసిన దౌర్భాగ్యపు పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అందరినీ మభ్యపెట్టడానికి మన అక్క చెల్లెళ్ళకి మోసం చేసి పెళ్లిళ్ళైతే తులం బంగారం ఇస్తాను ఇచ్చిండా అమ్మ? తులం బంగారం ఇచ్చినాడు. రెండు వేల పెన్షన్ ని నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నాడు, చేసిండా అమ్మ? ప్రతి మహిళకి రెండున్నర వేలు పెట్టి మహాలక్ష్మి అని స్కీమ్ కి పేరు పెట్టి ఇస్తా అన్నాడు. ప్రతి గరీబు మహిళకి ఐదు లక్షల రూపాయలు పెట్టి గృహలక్ష్మి అని పేరు పెట్టి స్కీమ్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా అమ్మ? పేర్లేమో మన దేవతల పేర్లు, చేసేవేమో మొత్తం ఆ ముస్లింల కోసం ఎటిచాకి చేస్తా ఉంటారు. ముస్లింల కోసం ఏమైనా ఎంతైనా దిగజారనీకే సిద్ధంగా ఉంటారు వీళ్ళు వాళ్ళ ఓట్ల కోసం. ఇలా రైతన్నలు అడుగుతా ఉన్నా, ఇవాళ రైతన్నలు అడుగుతా ఉన్నా, మీకు ఐదు వందల బోనస్ ఇచ్చినాడు, రెండు పంటలు అయిపోయినాయి. కేసీఆర్ తీస్తూ ఎట్లా తీసిండో తరుగు అట్లనే తీస్తున్నాడు తరుగు. ఇవాళ ప్రైవేటు రైస్ మిల్లు లేకపోతే ఇవాళ మన వరి రైతుల గతి చాలా ఇబ్బందికరంగా ఉంటుండే. ఇవాళ నీకు రైతు భరోసా మోసం చేసిండు, ఇవాళ రెండు లక్షల రుణమాఫీ మోసం చేస్తున్నాడు. రైతన్నలని వాళ్ళ కడుపు కొట్టి మోసం చేసి గద్దెనెక్కినోడు నువ్వు ఎక్కువ కాలం ఆ గద్దె మీద కూర్చొని ఉండవు. అమిత్ షా గారు వస్తా ఉన్నారు, దయచేసి నేను ఆయన రిసీవ్ చేసుకోవడానికి వెళ్తాను. నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా, రానున్న ఎన్నిక ప్రతి ఒక్క హిందూ సోదర సోదరిమణికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక మన జీవితాల్లో అతి ముఖ్యమైన ఎన్నిక. దయచేసి పెద్ద ఎత్తున కమలం పువ్వు ఓటేయండి, మన బంధువులతో ఓటేయించండి. భారీ మెజార్టీ తోటి నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రిగా చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
Thank you sir.